హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఈవినింగ్ స్నాక్స్ vankkayabajji చేస్తున్నామండి. మనందరికీ ఇష్టమైనది కదా ఈ బజ్జీ అంటే ఎవరు ఇష్టపడరండి గుంటూరు, అందులో గుంటూరు బజ్జీ, vankkayabajji చాలా ఫేమస్ కదండి గుంటూరులో, చాలా బాగుంటుంది అనమాట. నేను vankkayabajji prepare చేస్తున్నాను. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి ఒకసారి నా ప్రాసెస్లో. ఫస్ట్ ఒక పావు కిలోకి శనగపిండి తీసుకుని జల్లించి పెట్టుకున్నానండి. శనగపిండి తీసుకుని దాంట్లోకి ఒక స్పూను సాల్ట్, ఒక పావు స్పూను సోడా ఉప్పు వేస్తున్నాను. కొంచెం శనగపిండి తొందరగా అరగదంటారు కదండి, అందుకని వామును నేను పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. వీటన్నిటిని ఒక్కసారి ఇలా కలుపుకొని vankkayabajji చాలా బాగుండిద్దండి. ఒకసారి ఇలా మీరు ట్రై చేయండి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట మనం పిండిని ఇట్లా. మనం సోడా ఉప్పు కూడా వేసుకున్నాం కదండి, తినే సోడా ఇంకా మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకో ఏలు ముంచితే అట్లా అతుక్కోవాలన్నమాట. అప్పుడు మనం బజ్జీ వేసుకుంటున్నాం కదా, ఆ బజ్జీ వంకాయ బజ్జీకి కూడా వంకాయకి కూడా ఈ విధంగానే పిండి అతుక్కుపోతుంది. ఓకేనా? ఈ విధంగా వచ్చేంత వరకు బాగా ఇట్లా బీట్ చేస్తూనే ఉండండి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ పిండిని ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకున్నాం అనమాట. ఒక 10 మినిట్స్ ఇది ఇట్లా వదిలేసేసిన తర్వాత మనం వంకాయలు కట్ చేసుకున్నాం. ఇదిగోండి, నేను వంకాయలు తీసుకున్నాను. వంకాయలకి కాళ్ళు వస్తాయి కదండి, ఈ కాళ్ళని కట్ చేసి వంకాయని కూడా ఇట్లా నాకు బాగా పొడవు వంకాయలు దొరికినాయండి. ఇంత పొడవు వంకాయలు మనకి అంత టేస్ట్ ఉండవు. కొంచెం కట్ చేస్తున్నాను. కట్ చేసి వంకాయని మధ్యకి ఈ విధంగా కట్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ వంకాయలు చిర్రెక్తి అంటారు కదా, అట్లా మనకి కట్ చేసుకున్నంతసేపట్లో వంకాయలు కలర్ అనేవి చేంజ్ అయిపోతాయి. ఉప్పు నీళ్ళలో వేసుకుంటే ఖరాబ్ అవ్వవు కదా, అందుకని నేను ఉప్పు నీళ్ళలో వేస్తాను. ఓకేనా? ఇట్లా అన్నీ ఈ విధంగా కట్ చేసుకోండి. వంకాయలు అనేవి పుచ్చు లేకుండా చూసుకోండి. పుచ్చు లేకుండా చూసుకుని కట్ చేసుకోండి అనమాట. లేత వంకాయలు అయితే చాలా టేస్ట్ ఉంటాయండి. అప్పటికప్పుడు తెచ్చుకుని మనం బజ్జీలు వేసుకుంటే కనుక చాలా బాగుంటాయి అన్నమాట. ఓకేనా? పుచ్చులు లేకుండా చూసుకుని కట్ చేసుకుని పెట్టుకోండి. ఇదిగోండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాను నేను. ఇదిగోండి, మన ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వంకాయలు వేసుకున్నాం. వంకాయలు ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకోవాలండి. వాటర్ లేకుండా చూసుకుని వేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత మనం వంకాయలు బయట తీసేసుకుందాం ఆయిల్ నుంచి. ఓకేనా? నేను 2 బ్యాచెస్గా వేస్తున్నానండి. మనం వంకాయ బజ్జీలోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ బండి పెట్టుకుని ఇదిగోండి, ఈ కప్పుతో ఒక కప్పు పల్లీలు వేస్తున్నాను. ఓకేనా? ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్నానండి పల్లీలు, ఇంకా మళ్ళీ మనం వేయించుకోని అవసరం లేదనమాట. ఓకేనా? జస్ట్ వేడైతే చాలు. ఓకేనా? ఒక 7-8 ఎండుమిర్చి. వంకాయ ఏంటంటే తినేటప్పుడు తీగ ఉంటుందండి. ఆ తీపిదనం లేకుండా ఉండటానికి మనం ఈ స్టఫింగ్ అనమాట. కారం ఇష్టపడే వాళ్ళు ఇంకా కావాలంటే ఇంకా 4 ఎండుమిర్చి చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా 4 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, పచ్చిపప్పు కూడా అండి. పచ్చిపప్పు కూడా ఒక స్పూన్.
కొంచెం ధనియాలు. ఇవి గోరువెచ్చకైతే చాలండి. కొంచెం ఇలా లైట్గా వేగాక మనం స్టవ్ బంద్ చేసుకుందాం. ఒక స్పూన్ అన్ని నువ్వులు కూడా వేస్తున్నానండి. ఇట్లా ఒకసారి తీసుకుని మనం స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇదిగోండి 2 రెమ్మలు చింతపండు కూడా వేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇది మొత్తం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం అనమాట. ఇదిగోండి మనం పల్లి పొడి కోసం పల్లి పొడి ప్రిపేర్ చేస్తున్నాం కదండి. ఇది మనం బజ్జీల్లో వంకాయల్లో ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలండి. ఇదేనమాట మెయిన్ ఇంగ్రీడియంట్ దీంట్లో. వంకాయ బజ్జీ అంటే కంపల్సరీ ఈ స్టఫింగ్ ఉండాలండి. ఈ స్టఫింగ్ ఉంటేనే మనకి వంకాయ బజ్జీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అన్నీ ఈ విధంగా చేసుకుని పెట్టుకోండి. దీన్ని మనం ఈ విధంగా మంచిగా స్టవ్ చేసుకుని ఒత్తుకోవాలి. ఈ విధంగా అన్ని పెట్టుకోవాలండి. మనం అన్ని వంకాయల్లోకి ఈ విధంగా పెట్టుకుని మనం ఇప్పుడు పిండిలో ముంచుకుని బజ్జీ వేసేసుకోవడం అనమాట. మనం ఆయిల్లో వేసేసుకున్నాం ఇంకా బజ్జీని. ఇదిగోండి మన ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఈ టైంలో మనం స్టఫ్ చేసుకుని పెట్టుకున్న బజ్జీని శనగపిండిలో డిప్ చేసి వేసేయడం అనమాట. అన్నీ ఈ విధంగా వేసుకోవటమేనండి. ఆయిల్ అనేది ఈ విధంగా అనుకుంటా ఉండాలండి బజ్జీల మీదకి. అప్పుడు ఈవెన్గా కాలుతాయి అన్నమాట బజ్జీలు. ఓకేనా? ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటా ఉండి స్లోగా మంచిగా లోపల కూడా మంచిగా మగ్గుతాయి అన్నమాట. వేసిన వెంటనే కదిలియొద్దండి.
ఇదిగోండి మన vankkaya bajji రెడీ అయిపోయిందండి. ఇలా ఉల్లిపాయ, కొత్తిమీర, కొంచెం పల్లీలు వేసుకుని ఇలా స్టఫింగ్ చేసుకుని పెట్టుకొని మధ్యలో కట్ చేసి ఇలా పెట్టుకుని తింటూ ఎంజాయ్ చేసేయండి. ఉల్లిపాయ కాంబినేషన్ చాలా బాగుండిద్దండి బజ్జీలోకి, వంకాయ బజ్జీలోకి. ఒకసారి తింటూ ఎంజాయ్ చేసేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. Thank you for watching.